I B Express News కి స్వాగతం. బిఆర్ఎస్ హయాంలో సదాశివపేట మున్సిపాలిటీ అభివృద్ధి శూన్యమని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ అన్నారు. శుక్రవారం పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పది ఏళ్ల బిఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో సదాశివపేట మున్సిపాలిటీని ఉద్ధరించింది ఏమీ లేదని, అభివృద్ధిని కాంగ్రెస్ అడ్డుకుంటుందని గాలి మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి, రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారాధ్యంలో రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలుకే అందించడం, గృహ జ్యోతి ద్వారా రెండు వందలు యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం, పేద ప్రజలకు సన్నబియ్యాన్ని పంపిణీ చేయడం వంటి ప్రజల మేలు కోసం అనేక కార్యక్రమాలు చేపట్టిందని వివరించారు. బిఆర్ఎస్ పాలనలో భూదందాలు, అక్రమాలు జరిగాయని అన్నారు. అభివృద్ధి జరిగిందంటే అది జగ్గారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సంగారెడ్డిలో IT, ప్రభుత్వ మెడికల్ కాలేజ్, నూతన కలెక్టరేట్ భవనం వంటి ద్వారా సంగారెడ్డి ప్రాంతం అభివృద్ధి పథంలో నడిచిందని తెలిపారు. చింతా ప్రభాకర్ రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సదాశివపేట ప్రాంతంలో అభివృద్ధి జరిగిందేంటని ప్రశ్నించారు. పట్టణంలో అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటున్న ప్రభుత్వ ఆసుపత్రి ప్రజలకు ఏమాత్రం ఉపయోగకరంగా లేని సిద్ధాపూర్లో ఏర్పాటు చేయడంతో ప్రజలు ఆసుపత్రికి వెళ్లాలంటే వంద రూపాయలు ఆటో ఛార్జ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు అందుబాటులో లేని విధంగా పనులు చేపట్టారని ఎద్దేవా చేశారు. పట్టణంలోని వార్డులలో రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి అవసరాలను T P C C working president Jaggareddy, T G I C chairman Nirmala జగ్గారెడ్డిల సహకారంతో ప్రజల అవసరాలను తీరుస్తామని తెలిపారు. అనంతరం మైనార్టీ నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో మైనార్టీలకు చేసింది ఏమీ లేదని, వక్ఫ్ బోర్డు ఆస్తులను అమ్ముకున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మైనార్టీలకు న్యాయం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Kandi Krishna, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ రాయపాడు రమేష్, ఆత్మ కమిటీ డైరెక్టర్ రాములు గౌడ్, నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, శంకర్ గౌడ్, షజ్జీ, ఖలీల్, లాల్బంద్ సత్యనారాయణ, వెంకన్న, చుట్టూ, లతీఫ్, బిట్ల ప్రేమ్, వీరన్న, నవాజ్, మజీద్, రఘు, మధుగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కటి విడతల వారీగా ఆయన చేయడం జరుగుతుంది. ప్రజలారా, సదాశివపేట పట్టణంలో మరి చింత ప్రభాకర్ రెండవసారి ఎమ్మెల్యే కాబడ్డాడు. ఏదైనా గుర్తింపు ఉన్నదా అంటే నిన్న చెప్పడం జరిగింది. వాళ్ళు ఏందయ్యా గుర్తింపు అంటే వాళ్ళది హాస్పిటల్ తెచ్చినాము, హాస్పిటల్ తెచ్చినావు, ఏడగట్టినావు హాస్పిటల్ సిద్ధాపూర్లో కలిసినావు, పోనీకే వంద రూపాయలు, రానికే వంద రూపాయలు. మరి ఎవరైనా పోతారా ప్రజలు? అదే పేద ప్రజల కోసము నువ్వు ఉన్న దగ్గర కట్టుంటే నీ పేరుంటుండే, సదాశివపేట గుర్తింపు వస్తుండే.
ఒకటి గుర్తుపెట్టుకోండి నాయకులారా, ముఖ్యంగా మా ప్రభుత్వము ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి దాంట్లో కూడా ఏదైతే మహిళలకు ఉచిత బస్ సౌకర్యము, అదేవిధంగా గ్యాస్ ఐదు వందలకే గ్యాసు, కరెంటు బిల్లు రెండు వందలు ఉంటే బిల్లు మాపు. మరి ఇంతవరకు ఈ భారతదేశంలో భారతదేశం లోపల సన్న బియ్యము ఏ నాయకుడు ఇవ్వలేడు. సిరప్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి పేద ప్రజలు ప్రతి ఒక్కరూ సన్న బియ్యాన్ని తింటున్నారంటే మరి ఆ యొక్క పుణ్యమే. మరి అదేవిధంగా సిగ్గుండాలని మీకు చెప్పడానికైనా కానీ పది సంవత్సరాల లోపల పది సంవత్సరాల లోపల ఒక రేషన్ కార్డు ఇవ్వనికే ముఖం లేదు మీకు. ఇప్పుడు నిరుపేదలు ఎంత సంతోషంగా ఉన్నారంటే ప్రతి ఒక్క ఇంటికి వారి పెళ్ళైతే వారి కుటుంబం లోపల పక్క జరిపి భార్యాభర్తలకు రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ప్రజలారా, ప్రతి ఒక్క నిత్యావసర వరకు పనికిచ్చేటటువంటి రేషన్ కార్డు ఇది. ముఖ్యంగా మీతో కోరేది ఒకటే, మరి ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు పేద పేదవారికి పేదవారికి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది అరవై గజాల లోపల ఉన్న వారికి. మరి మా రేవంత్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఇవ్వాలని చెప్పేసి ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు చెప్పడం జరిగింది. అదేవిధంగా సదాశివపేట పట్టణంలో కూడా రెండు వందల నలభై ఇండ్లు పార్టీలకు అతీతంగా మీరు ఇవ్వడం జరుగుతుంది. మరి మీరేమంటున్నారు? మీకు ఏమైనా ఉండాలి అర్థము, నలభై పర్సెంట్ మాకు ఇమ్మని చెప్తున్నారు. పార్టీలకు అతీతంగా మా ముఖ్యమంత్రి చెప్పినప్పుడు మరి పార్టీలకు అతీతం మీకు అవసరం ఏమొచ్చింది? మేము పార్టీలు చూడట్లేదు. ముఖ్యంగా మేము కోరేది ఒకటే, మేము గుర్తింపు కోసము మా జిల్లా మంత్రి దామోదర్ రాజ రాజనరసింహ, అదేవిధంగా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ముందుండి పనిచేయడం జరుగుతుంది. మరి గుర్తింపు అంటే ప్రజలారా, తెలంగాణ ఇచ్చింది ఎవరు? సోనియా గాంధీ. మరి అదేవిధంగా మరి ఐఐటి ఐఐటి మన విద్యార్థి విద్యార్థుల గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి తెచ్చింది ఎవరు? జగ్గారెడ్డి దామోదర్ రాజనరసింహ. మీ గుర్తింపు ఏమో చెప్పండి. అదేవిధంగా సంగారెడ్డి లోపల కలెక్టర్ ఆఫీస్, మరే విధంగా కోర్టు, మరి కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజు మా కొట్లాడి నిరాహార దీక్ష చేసి మా జగ్గారెడ్డి నాయకత్వంలో కూడా, దామోదర్ రాజు నాయకత్వంలో కూడా తేవడం జరిగింది. మరి ఇన్ని మేము మీ గుర్తింపుగా చెప్తున్నాము. మీ గుర్తింపు ఏమో చెప్పండి. డబ్బులు తెచ్చినాము, డబ్బులు తెచ్చినాము, డబ్బులు అడిగి తెచ్చినాము. మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకో మాట చెప్తున్నాను, ముఖ్యంగా పట్టణ ప్రజలకు, పేద ప్రజలకు ఏదంటే సిగ్గుండాలే మాట్లాడడానికే. మీ యొక్క ముఖ్యమంత్రి కేటీఆర్, హరీష్ రావు గారికి మాట్లాడుతుండ్రు, అదన్నీ వేస్ట్. మీ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్, సీఎం పేద ప్రజలు ఎవరైతే హాస్పిటల్లో పడి వారి యొక్క బిల్లులు మీరు జమ చేస్తాం. అటువంటి బిల్లులు కేసీఆర్ ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఇవ్వనటువంటి బిల్లు మా యొక్క రేవంత్ రెడ్డి గారు విడుదల చేస్తున్నాడు. మీరు చెప్పిండ్రు ఏమని, కాంట్రాక్టర్ భయపడుతుందని. అరే బుద్ధి లేని నాయకులారా, కాంట్రాక్టర్లు భయపడి ఇప్పుడు డబ్బులు కావు, కొన్ని వేల కోట్ల రూపాయలు మీ యొక్క కా మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇవ్వనటువంటి బిల్లు ఇప్పటికీ మరి సీఎం కొన్ని కొన్ని విడతల వారీగా చేయడం జరుగుతుంది. మరి ఇన్ని చేస్తున్నా మీకు కనబడడం లేదా? ముఖ్యంగా నేను మీతో ఒకటి చెప్తున్నా, దయచేసి వినండి, అనవసరంగా మాకు గెలకకండి, గెలిపించుకోకండి. ఒక నాయకుడు చెప్తాడు పంతొమ్మిది వందల యాభై నాలుగు లోపల మున్సిపాలిటీ అయిందని. అయ్యా పంతొమ్మిది వందల యాభై నాలుగులో నువ్వు పుట్టావా? నేను పంతొమ్మిది వందల యాభై రెండులో పుట్టినా. నీకేమైనా బుద్ధి లేదా? రోడ్లు మన స్వాతంత్రం వచ్చినప్పుడు ఏముంది కాంగ్రెస్? ప్రతి ఒక్కటి కాంగ్రెస్ చేసింది. మన సదాశివపేట లోపల ఏ గల్లీ లోపల సీసీ రోడ్ లేకుండే నేషనల్ రోడ్డు, మెటల్ రోడ్డు ఉన్నది ఇంటురా. మరి ప్రతి ఒక్క లైట్ లేకుండే అవన్నీ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము. IT తీసుకొచ్చింది ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము. ఇన్ని మీకు ఉదాహరణలు ఇస్తున్నాము. కానీ మేము చేసినటువంటి అభివృద్ధిలో కూడా మొన్నకు మొన్ననే ఇప్పుడే మరి ప్రెస్ సోదరులకు అది రిలీఫ్ చేసాము. పదిహేను పదిహేను కోట్ల రూపాయలు ప్రపోజల్ పంపించడం జరిగింది. మరి ప్రతి ఒక్కటి ప్రతి వార్డు లోపల ప్రతి వార్డులో వార్డు లోపల మేము ఈ యొక్క పది నుంచి ఇరవై కోట్ల లక్షల వరకు ప్రతి వాళ్ళు ఏ వాడి ఇవ్వలే ఇడవలే. మీరు ఇంకా ఇడిచిపెట్టి మా వాళ్ళను మేము అలా చేయదలుచుకోలేదు. ప్రతి ఒక్క వాడు, ప్రతి ఒక్క ఇల్లు మా ఇల్లు అని మా ప్రజలు, మా కార్యకర్తలు తప్పకుండా వారికి సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఒకవేళ మా పొరపాటు ఏదైనా ఉంటే మీ సూచనలు ఇవ్వండి, మేము సరి సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మనవి చేస్తూ, ఇక ముందు ఏదున్నా ప్రజలను అభివృద్ధి పంథంలో నడిపించాలని చెప్పేసి మా తూర్పు జయప్రకాష్ రెడ్డి సూచన మేరకు, నిర్మలమ్మ మన చైర్మన్ వారి సూచనల మేరకు మేము ముందుకెళ్తామని చెప్పి మనవి చేస్తూ, మరి ఆ పెద్ద మనిషికి మరి ప్రైమ్ మినిస్టర్ తెలుసు, రాష్ట్రపతి తెలుసు, మరి అందరు తెలుసు ఆయనకు. ఎందుకంటే మా కాడ అంత దూరం పోలేము మేము, మేము సదాశివపేట దాటం. మరి ఆయన మాట నేను తెచ్చిన పని అంటాడు, నువ్వు తెచ్చినావు మీ అయ్య తెచ్చినావు, మాకు వద్దవి. మేము ప్రజల కోసం పాటుపడుతున్నాము, ప్రజల కోసం ఉంటాము, ఎల్లప్పుడూ ప్రజల దీవెనలు పొందుతాము.
తక్కువ గిచ్చుడు ఎక్కువ ఇలా టీఆర్ఎస్ పార్టీది. గతంలో మైనార్టీ కూడా రూలింగ్లో రావడానికి కేసీఆర్ ఇందిరమ్మ ఏ, పేరు చెప్పుకో రూలింగ్లోకి వచ్చారు వీళ్ళు, వాళ్ళు మంచిగా చేయలేదని. ఆ రోజు కూడా, ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ప్రజలకు చేసింది ఏం లేదు. మైనార్టీకి ఇస్తాం పన్నెండు శాతం రిజర్వేషన్ అని, పన్నెండు శాతం రిజర్వేషన్ కాదు కదా, ఉన్న నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా కాపాడలేని పరిస్థితి వీళ్ళది, టీఆర్ఎస్ వాళ్ళది. మైనార్టీస్లకి ఈరోజు లక్షల ఎకరాల భూమి తెలంగాణలో ఉంటే ఆ ఉంటే ఉన్నది, అటువంటి భూమిని కాపాడలేదు టీఆర్ఎస్ పార్టీ. పదేళ్ల కాలంలో వాళ్ళు రాజకీయంలో ఉన్న సీఎం పదేళ్ళ నుంచి తొమ్మిదేళ్ల నుంచి మన వక్ఫ్ బోర్డుకి లాగేసిండు. వక్ఫ్ కింద లోయర్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు కేసులు నడుస్తున్నాయి. వక్ఫ్ బోర్డు ఒక్క వక్ఫ్ బోర్డు రికార్డు కూడా కోర్టులో సబ్మిట్ చేయకుండా లక్షల ఎకరాల కేసులు ఇంచుమించు ఓడిపోయారు. దీనికి కారణం టీఆర్ఎస్ పార్టీ కాదా? మీరు చేసింది ఏమి? ప్రజలకు ఇచ్చి- ఇచ్చింది కొంచెం, గిచ్చుడు ఎక్కువ. మైనార్టీస్లకు వక్ఫ్ బోర్డు నుంచి జ్యుడిషియల్ పవర్ ఇస్తామన్నారు, మైనార్టీకి జ్యుడిషియల్ పవర్ ఇవ్వలేదు. ప్రతి ఏ, సో కాలేజీలో కానీ ఎక్కడ కానీ అపాయింట్మెంట్, మీడియం అపాయింట్మెంట్ కూడా వీళ్ళు చేయలేదు. మొన్న వచ్చి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఉర్దూ మీడియం స్కూల్లో ఉర్దూ మీడియంకు అపాయింట్మెంట్ ఇచ్చాడు. మీరు తెలుసుకొని మాట్లాడుతున్నారా, తెలివిగా తెలివి లేకుండా మాట్లాడుతున్నారా? ఇంకా చెప్పుకోవడానికి మళ్ళీ ఇంకా ముందునే ఇంతే పేపర్ ముందుగా మీకు చెప్పడం ఏంటంటే, మీరు ప్రజలకు మభ్యపెట్టి మీరు ఏదో చూడమాళ్ళు చెప్పి పూట కడపడానికి మాట్లాడతారు తప్ప ప్రజలకు మేలు మాత్రం చేయరని మాకు తెలుసు. ప్రజలకు కూడా అర్థమైంది మీరు ఏం చేస్తున్నారని. అందుకే ప్రజలు మీకు ఓటేయక మూల కూర్చోబెట్టారు. ఇదే ఇదే పేపర్ ముఖం తెలియజేస్తుంది.
बरकातू। आज प्रेस मीट लगाने का मकसद सदाशिवपेट टाउन पार्टी के तरफ से, कांग्रेस की तरफ से कल।
जो बीआरएस के लीडर्स जो बात कर रहे हैं कल म्युनिसिपल चेयरमैन, वाइस चेयरमैन और माइनॉरिटी के दावेदार बोलने वाले लोग, मैं उनको यही बोल रहा हूँ, आपके चिंता प्रभाकर साहब टीडीपी के दौर से बोलता हूँ, जो सदाशिवपेट में जो ईदगाह की ज़मीन के वास्ते मुसलमानों से खिलवाड़ नहीं करे, खेले नहीं, आज वो मुंसिफ आज जो ईदगाह की ज़मीन है उसको गिलाने गिलाने वाले का नाम जनाब मरहूम फरीदुद्दीन साहब, साबिका होम साबिका सीएम वाई एस राजशेखर रेड्डी साहब की बदौलत और फरीद साहब की बदौलत आज सदाशिवपेट में ईदगाह की जो जगह है। मैं ये बोल रहा हूँ कि आप लोग बोलते चिंता प्रभाकर साहब ले, चिंता प्रभाकर साहब ले, आप लोग खाली वक्फ बोर्ड के ज़मीना सदाशिवपेट में बेचने वालों का नाम चिंता चिंता प्रभाकर के कारकुन का मैं नामा तो नहीं लेता उन लोगों के ना, सबको मालूम है, उन लोग सुन रहे भी तो उनको मालूम होता है। एस ए गार्डन के बाद वक्फ बोर्ड की लाइन नरसापुर में रजिस्ट्रेशन कराने वाले चिंता प्रभाकर के खास आदमियाँ। ये चिंता प्रभाकर साहब क्या है, कौम के ज़मीना बेचने वाला चोरों को लेके फिरते। कल बोल रहे दावे दावा दे रहे कर रहे उन लोगों कल प्रेस मीट में माइनॉरिटीज़ को बीआरएस गवर्नमेंट ये करी, बीआरएस गवर्नमेंट कुछ नहीं करी, पूरे तेलंगाना के माइनॉरिटीज़ के साथ जज्बात से खेली। फोर परसेंट की जगह ट्वेल्व परसेंट तमिलनाडु की शक्ल में करता हूँ बोलते केसीआर साहब। ये झूठे वादे करके मुसलमानों का वोट बैंक यूज़ करे हैं केसीआर साहब, बीआरएस पार्टी। मैं ये खबरदार जो वक्फ बोर्ड के लाना बेचने सदाशिवपेट में आज भी चल रहा वक्फ बोर्ड के लाना बेचने। हम गुज़िश्ता कब्रस्तान सदाशिवपेट के कब्रस्तान की ज़मीन पूरे सारे मुसलमान देखेंगे, हमारे हिंदू भाई भी देखिए गलत है बोल रहे, पूरा मीडिया में भी आया हो। ज़मीन सर्वे कराकर जग्गा रेड्डी साहब सर्वे कराकर ज़मीन हासिल करे हैं मुसलमानों के कब्रस्तान की ज़मीन। जब भी इलेक्शन से पहले चिंता प्रभाकर साहब नहीं रोके, आप लोग नहीं रोके सर्वे होने के लिए, जब सर्वे के लिए आए तो सर्वे की नोटिस दिए तो नोटिस पे सर्वे सर्वे कराने के से चिंता प्रभाकर साहब रोके। मैं यही बोल रहा हूँ, अब आप लोग बोल रहे कांग्रेस गवर्नमेंट कुछ नहीं करी कुछ नहीं करी, मैं ये बोल रहा हूँ कांग्रेस गवर्नमेंट कैंडिडेटों को देख के नहीं दी। आज जो घर बनने के लिए पाँच लाख दे रहे हैं गरीबों के लिए, आप लोग डबल बेडरूम दिए, चलो मैं चैलेंज कर रहा हूँ, डबल बेडरूम देखेंगे आज पाँच लाख दिए सो कांग्रेस गवर्नमेंट के घर देखेंगे आप लोग बन के आज पानी पूरा टपक रहा डबल बेडरूम में, पाइप लाइनिंग सही नहीं, करंट सही नहीं, दीवाला सही नहीं, डस्ट से बन बना के पूरा ये कर दिए। खबरदार मैं बोल रहा हूँ, आज प्रेस मीट लगाने का मकसद ये है, टीपीसीसी जनाब एक्स एम एल ए जग्गा रेड्डी साहब और निर्मला मैडम और कांग्रेस गवर्नमेंट सीएम रेवंत रेड्डी साहब की तरफ से अच्छे बेनिफिट्स आ रहे हैं माइनॉरिटीज़ को, उनके पूरी आवाम को। खबरदार।